సాయి చేస్తున్నవన్నీ ఫేక్ వీడియోసేనా? బెట్టింగ్ యాప్ల ద్వారా లక్షలు సంపాదిస్తున్నాడా? రాజకీయ నాయకుల అండదండలతో బెట్టింగ్ యాప్లను ప్రోత్సహిస్తూ జనాలను మోసం చేస్తున్నాడా? పేద ప్రజలకు సహాయం చేస్తున్నట్టు నటించాడా? సోషల్ మీడియాను షేక్ చేస్తున్న హర్షసాయి బెట్టింగుల వ్యవహారం. స్టోరీలోకి వెళ్తే హర్షసాయి ఈ పేరు వింటే ఎంతోమందికి సహాయం చేసినట్టు గుర్తొస్తుంది. ఎంతోమంది పేదవాళ్ళ గుండెల్లో గూడు కట్టుకున్నట్టు అనిపిస్తుంది. పేదరికంలో ఉన్న పిల్లలను ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్లి మంచి భోజనం పెట్టించిన విషయం గుర్తొస్తుంది. ఎంతోమంది స్టూడెంట్స్ బైకుల్లో పెట్రోల్ కొట్టించడం, అదేవిధంగా ఫ్రిడ్జ్లు, టీవీలు మరియు డబ్బులు పంచుతూ సోషల్ మీడియా స్టార్గా ఎదిగాడు. ఇటు తెలంగాణలో, అటు ఆంధ్రాలో, ఇతర రాష్ట్రాలలో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. హర్షసాయి గురించి తెలియని వాడంటూ ఉండడు. అంతలా పాపులారిటీ సొంతం చేసుకున్నాడు. తాజాగా యువ సామ్రాట్ రవి గారు హర్షసాయిపై తనదైన శైలిలో ఘాటుగా స్పందిస్తూ హర్షసాయి ఫోర్ ట్వంటీ అంటూ బెట్టింగ్ యాప్ల ద్వారా కొన్ని కోట్లు సంపాదించాడంటూ ఆరోపణలు చేస్తున్నాడు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ ప్రజలను మోసం చేశాడంటూ, ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంతోమంది చనిపోయారని, ఈ హర్షసాయిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. టెలిగ్రామ్ అనే గ్రూప్ పెట్టి అందరినీ సమకూర్చి ఈ మోసాలకు పాల్పడుతున్నట్లు యువ సామ్రాట్ రవి గారు హర్షసాయిపై ఆరోపణలు చేస్తూ తాజాగా సంచలనం సృష్టించాడు. గత నాలుగు సంవత్సరాలుగా తాను హర్షసాయిని మానిటర్ చేస్తున్నట్టు, హర్షసాయి బెట్టింగ్ యాప్స్ ద్వారా కొన్ని కోట్లు సంపాదించి ఈ మోసాలకు పాల్పడుతున్నట్లు, బయటికి కనబడకుండా పేద ప్రజలకు సహాయం చేస్తున్నట్టు తన మోసాలను కప్పిపుచ్చుకోవడానికి ఈ డ్రామాలన్నీ ఆడుతున్నాడని రవి గారు చెప్పుకొచ్చారు. మరి ఇంతలా బెట్టింగ్ యాప్ల ద్వారా మోసం జరుగుతూ ఉంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ పోలీస్ బాసులు ఏం చేస్తున్నట్టు అని ప్రజలు వాపోతున్నారు. రాజకీయ నాయకుల అండదండ చూసుకుని హర్షసాయి ఈ విధంగా రెచ్చిపోతున్నాడా? హర్షసాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో హీరోగా ఉన్న తను చేసే విలన్ పనులు చాలా చండాలంగా ఉన్నాయని ఒక వర్గం వారు అనుకుంటున్నారు. హర్షసాయి చేసిన వీడియోలు ఫేక్ వీడియోలని, తాను చేసిన సహాయాలన్నీ స్క్రిప్టెడ్ అని, కేవలం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో భాగంగా ఇవన్నీ తాను చేసుకుంటూ ప్రజలను మోసం చేస్తూ తాను అనుకున్న టార్గెట్ను రీచ్ అవుతూ కొన్ని సంవత్సరాలుగా ఈ బెట్టింగ్ యాప్స్ పుణ్యమా అని హర్షసాయి కోట్లు సంపాదించాడని ఆరోపిస్తున్నారు. చూద్దాం హర్షసాయి బెట్టింగ్ యాప్స్తో ప్రజలను మోసం చేశాడా లేదా అన్నది కాలం మునుముందు తేల్చి చెప్పబోతుంది. హీరోగా బిల్డప్ ఇచ్చి ఇలా ప్రజలను మోసం చేయడం అన్నది హర్షసాయికే చెందుతుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. Thank you friends, ఇవాల్టి టాపిక్ ఇదే. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఉషోదయ ఐబీపీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి ఫాలో అవ్వండి.